దేవునికి స్తోత్రం. ప్రియమైన సహోదర సహోదరులకు శుభాభివందనములు. ఈరోజు దేవుని వాగ్దానము జెకర్యా పుస్తకము నాలుగు అధ్యాయం ఏడవ వచనం. శక్తి చేతనైనను బలము చేతనైనను కాక నా ఆత్మ చేతనే జరుగునని సైన్యములకు అధిపతి యెహోవా సెలవిచ్చెను. చూడండి, దేవుడు అందరికీ ఉపకారి. ప్రభు యొక్క కార్యాలు ఈ లోకంలో జనులందరి పట్ల ఆయన జరిగిస్తూ ఉన్నారు. అయితే మన యొక్క కాలగతులన్నీ దేవుని యొక్క వశములో ఉన్నాయి. మరి ఈ లోకంలో చాలామంది కూడా నాకు ఎంతో గొప్ప జ్ఞానం ఉంది కాబట్టి నేను ఏదైనా చేయగలను అనుకుంటూ ఉంటారు. కొందరైతే వారి యొక్క ధనాన్ని బట్టి బలాన్ని బట్టి అతిశయిస్తూ ఉంటారు. కానీ వారు వారి జ్ఞానాన్ని బట్టి బలాన్ని బట్టి ధనాన్ని బట్టి కొద్ది వరకే చేయగలుగుతారు. కానీ దేవుడు అంటున్నాడు కదా, నీ దగ్గర ధనము లేకపోయినా, నీ దగ్గర బలము లేకపోయినా, తెలివి జ్ఞానము నీకు ఎక్కువ లేకపోయినప్పటికీ నీవు నా ఆత్మచేత నింపబడి నీవు నడిపించబడుతున్నప్పుడు నీవు ఏదైతే నేను చేయలేను అనుకుంటున్నావో ఆ యొక్క కార్యములను, ఆ మంచి కార్యములను చేయడానికి ఆ దేవుని యొక్క ఆత్మ నిన్ను ఎంతగానో బలపరిచి నిలబడుతుంది. ఆ కార్యములను నీవు ఊహించలేనంతగా నీవు చేయగలడానికి దేవుని ఆత్మ నీకు సహాయం చేస్తుంది. కాబట్టి లోకంలో మనుషులు బట్టి, ధనాన్ని బట్టి, బలాన్ని బట్టి, జ్ఞానాన్ని బట్టి నడిపించబడము కొద్ది వరకే. కానీ దేవుని యొక్క ఆత్మచేత ఏ వ్యక్తి అయితే నడిపించబడతాడో అతడు గొప్ప కార్యములను పూనుకుంటాడు. దేవుని యొక్క ఆత్మ ఆ మంచి విషయాల్ని ప్రేరేపించి మంచి ఆలోచనలు తీసుకొని మంచి క్రమశిక్షణలో ఆ వ్యక్తిని నడిపిస్తుంది. దేవుని యొక్క ఆత్మచేత ఎందరైతే నడిపించబడతారో వారందరూ దేవుని కుమారులై ఉంటారని కూడా దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. కనుక మీరు దేవుని యొక్క ఆత్మను పొందుకొనండి, దేవుని యొక్క ఆత్మచేత నడిపించబడండి. అప్పుడు సమస్తము కూడా క్రమముగా, సంతోషకరముగా, నెమ్మదిగా, నిన్ను నీకు ఆశీర్వాదకరముగా ఆ ప్రతి కార్యాన్ని దేవుడు జరిగిస్తాడు. ప్రార్థన. దేవానికి వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తున్నాం తండ్రి. ఈ మాటలు వింటున్న బిడ్డల్ని మీ రక్తంతో కడిగి ముట్టి బలపరచండి. దినమంతా నీ సన్నిధి తోడుగుంచండి. కీడు శోధనాపాయాలు తప్పించండి. అంధకార విరోధ క్రియలు లయం చేయండి. దుష్ట వ్యాధులు దూరపరచండి. ఎంతో కాపుదల్ని బిడ్డలకు దయచేయండి. వారి పనుల్లో, సమస్తంలో, ఆరోగ్యంలో, కుటుంబాల్లో, అయా సమస్తంలో మీరు ఉండండి, ఉండండి దేవా, నడిపించండి. శోధనలన్నీ తొలగించండి. కీడు లోపాలు తొలగించండి. పరిశుద్ధాత్మతో నింపి నడిపించి సహాయం చేయమని సమస్తాన్ని నీకు అప్పగిస్తూ యేసు నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.